ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నెల ఆరవ తేదీ వరకు ఈ వారం తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం మొత్తం చాలా బాగుంటుంది. మీరు మీ కుటుంబంతో గొప్ప సమయాన్ని గడుపుతారు. విచక్షణతో వ్యవహరించడం సముచితంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ప్రజల్ని నడిపించవలసి రావచ్చు. మీరు సామాజిక సంస్థల్లో సేవా కార్యక్రమాలు చేయవచ్చు. మీ కోరికలన్నీ నెరవేరే అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగులతో సత్సంబంధాలు నెలకొంటాయి. వ్యాపారం సజావుగా సాగుతుంది. వృత్తి సంబంధ సమస్యలు పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం మధురంగా ఉంటుంది. శుక్రవారం మరియు శనివారాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. అలాగే మీరు ఆదివారం ప్రయాణాలకి దూరంగా ఉండాలి. ఆరోగ్యంలో కొంత బలహీనత ఉంటుంది. మీరు మీ సామర్థ్యానికి మించి పని చేయకుండా ఉండాలి. పనిభారం పెరగడం వల్ల శరీరంలో అలసట ఉంటుంది. స్నేహితుల నుండి ఎక్కువగా ఆశించవద్దు. మహిళలు తమ భద్రత గురించి కొంత ఆందోళన కలిగి ఉంటారు. పెళ్లి విషయంలో తొందరపడకండి. కష్టపడి పనిచేయకుండా వెనుకడుగు వేయకండి. కొంతమంది మీ దృష్టిని మరల్చడానికి కూడా ప్రయత్నించవచ్చు. మీరు ప్రేమ సంబంధాల్లో మోసానికి గురవుతారు. ఆదివారం నుండి బుధవారం వరకు సమయం శ్రేయస్కరం కాదు. ఇక తులారాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే శ్రీ సంకటనాశక గణపతి స్తోత్రాన్ని పఠించండి. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఒకటి ఆరవ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు.